ముందుగా AMARAVATHINEWSకి తెలుగింటి రుచులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు ప్రసన్న, నేను కనిగిరి నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వామాకు బజ్జీ అండి. వర్షాకాలంలో మనం వేడివేడిగా క్విక్ వన్ ఫాస్ట్గా చేద్దాలండి. ముందుగా వామాకు, శనగపిండి, బియ్యపిండి, పసుపు, కారం, ఉప్పు, ధనియాలు జీలకర్ర పొడి, ఉప్పు. లోపల నూనె వేడి చేద్దామండి. వామాకులో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వామాకులో ఐరన్ ఉండడం వల్ల శరీరంలో ఉన్న రక్తహీనత తగ్గుతుంది. వామాకు తినడం, కాగబె మరగబెట్టి తాగడం వల్ల గ్యాస్ సమస్యలు తరుగు తగ్గుతాయండి. పూర్వీకులు దీన్ని చాలా ఉపయోగించేవాళ్ళండి. ఎందుకంటే దీంట్లో యాంటీ బ్యాక్టీరియా ఉండడం వలన నోట్లో ఉండడం నోట్లో ఉన్న యాంటీ ఇన్ఫెక్షన్స్ కానీ వైరల్ బ్యాక్టీరియా కానీ తగ్గుతాయండి. అందుకే పూర్వీకులు ఈ వామాకుని చాలామంది ఉపయోగించేవాళ్ళు. వామాకు బజ్జీకి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందామండి. శనగపిండి ఒక కప్పు తీసుకున్నానండి. దీంట్లో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కారం వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి, ఒక స్పూన్ ఉప్పు అండి తగినంత వేసుకోండి. ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల చాలా రుచి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ సోడా కలుపుకోండి. ఇప్పుడు మనము దీన్ని కలుపుకునేలో కలుపుకుందామండి బాగా. పిండి ఈ విధంగా కలుపుకోండి, మరీ లూజ్గా కాకుండా ఈ బ్యాటర్ ఇట్లా జారుడుగా ఉండేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మంట అనేది హీట్ అయిందండి. మనము ఇప్పుడు ఒక్కొక్కటి ఆకు తీసుకొని ఇట్లా డిప్ చేసి వేసేద్దామండి. చూడండి, ఇట్లా ఆకు ఇట్లా డిప్ చేసేసుకొని మనం ఒక్కొక్కటి వేసేసుకోండి. వామాకు తినడం వల్ల చాలా ఉపయోగకారులు ఉన్నాయండి. అందువలన మనకి దానివలన గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి ఏ ఇబ్బందులున్నా తొలగిపోతాయండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. వర్షాకాలంలో మనం చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. బజ్జీలు ఇలా కాలాయండి, గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం ఒక్కొక్కటి.
రెడీ అయ్యండి. ఇలా ప్లేట్లో పెట్టుకోండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి AMARAVATHINEWS ఛానల్కి thank you so much.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.